Hi friends, welcome back to Manasa Recipes. Today tasty and healthy recipe వచ్చేసి వైటమిన్ సి పుష్కలంగా ఉండి ఇంకా ఎన్నో పోషక లోపాలన్నింటినీ తరిమికొట్టే ఉసిరికాయ పులిహోరని సింపుల్గా టేస్టీగా జస్ట్ ఒక టెన్ మినిట్స్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఒక్కసారి చేసి పెట్టి చూడండి, మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుని తింటారు, అంత రుచిగా ఉంటుంది. ఈ పులిహోరని దేవుడికి ప్రసాదంగా కానీ అయ్యప్ప స్వాములకు కానీ ఇలా ఉసిరికాయ పులిహోర చేసి పెట్టారంటే అందరూ మెచ్చుకుని తీరాల్సిందే, అంత గొప్ప రుచిగా ఉంటుంది. పిల్లలకి ఇలా లంచ్ బాక్స్లో పెట్టారంటే మెతుకు కూడా మిగిల్చరు. మరి మీకు కూడా నచ్చిందా? అయితే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా టేస్టీగా ఉసిరికాయ పులిహోర కోసం ముందుగా నేను ఇక్కడ ఒక టూ గ్లాసెస్ రైస్ని నానబెట్టుకున్నాను. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు నానబెట్టుకున్నాను. టైం ఉంటే మీరు ఒక అరగంట బయట అయినా నానబెట్టి తీసుకోండి. ఇలా నానబెట్టడం వల్ల రైస్ మనకు పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా అన్నం వండుకునేటప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని ఉడికించుకోండి. అన్నం ఉడికించుకునే లోపు మనం ఉసిరికాయల్ని ఇలా నేను ఇక్కడ తీసుకున్న టూ గ్లాసెస్ రైస్కి ఒక ఐదు ఉసిరికాయల్ని తీసుకుంటున్నాను. ఇలా ఉసిరికాయల్ని నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కట్ చేసుకోండి. ముందుగా ఓ ముక్క కట్ చేశారంటే మనకి ఇలా ఈజీగా వచ్చేస్తుంది. ఉసిరికాయలు చాలా హెల్దీ. ఈ ఉసిరికాయల్ని రోజుకోటి తినాలని అందరూ చెప్తూ ఉంటారు, కానీ ఎంతమంది తింటారు? ఎవరు తినరు, తినలేరు కూడా. కాబట్టి ఇలా వారానికి ఒకటి రెండు సార్లైనా మీ ఇంట్లో వాళ్ళకి, ముఖ్యంగా పిల్లలకి ఇలా హెల్దీగా ఉసిరికాయ పులిహోరని చేసి పెట్టండి. చాలా రుచిగా ఉంటుంది, అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ ఉసిరికాయ పులిహోర చేసుకోవడానికి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ ఉసిరికాయని అన్నింటిని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టేయండి. ఈలోపు మనకు అన్నం కూడా ఉడికిపోయింది. దీనిలో నుండి గంజి వార్చేసి మూత పెట్టి ఉమ్మగిలనివ్వండి. ఇది ఉమ్మగిలేలోపు మనం మరో పక్కన ఇలా ప్యాన్లోకి పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ మిరియాలు, అలాగే ఎండుమిర్చి వేసుకొని వీటిని మంటని సిమ్లో పెట్టి ఇవి మనకు మెంతులు ఎర్రబడేంత వరకు ఇలా వేయించుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు దీనిలోకి ఒక టూ స్పూన్స్ నువ్వులని యాడ్ చేసుకొని ఇవి కొంచెం చిటపట్లాడేంత వరకు ఇలా వేయించి తీసుకోండి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసుకొని వీటిని గ్రైండ్ చేసి తీసుకోండి. మరీ సన్నగా కాకుండా ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని తీసుకొని నెక్స్ట్ ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కల్ని వేసుకొని దీన్ని కూడా మరీ సన్నగా కాకుండా ఇలా కొంచెం ఫోర్స్గా గ్రైండ్ చేసి తీసుకోండి. నెక్స్ట్ ఈలోపు మనకు అన్నం కూడా అయిపోయింది.
రెడీ.
ఇలా అన్నంని పొడి పొడిగా వండుకొని చల్లారబెట్టుకోవాలి. మనకు ఈ అన్నం జస్ట్ ఒక ఐదు నిమిషాల్లోనే చల్లారిపోతుంది. అన్నం ఇలా చల్లారిన తర్వాత నెక్స్ట్ ఇలా ఒక ప్యాన్లోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు అలాగే ఎండుమిర్చి కూడా వేసుకొని దీనిలోకి ఒక గుప్పెడన్ని పల్లీలను కూడా వేసుకుంటున్నాను. మీరు మీకు నచ్చినన్ని పల్లీలను వేసుకొని మంటని సిమ్లో పెట్టి పల్లీలు మనకు ఇలా ఎర్రగా అయ్యేంత వరకు వేపుకోవాలి. తాలింపును ఇలా బాగా వేయించుకుంటే పులిహోర రుచిగా ఉంటుంది. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, మీకు రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక ఒకటిన్నర స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోయింది. ఇలా తాలింపుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసి ఇప్పుడు దీనిలోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ పేస్ట్ని వేసేసుకోండి. ఇలా ఉసిరికాయని వేసుకున్న తర్వాత మరీ ఎక్కువగా ఫ్రై చేయకుండా జస్ట్ ఒకసారి ఇలా అంతా బాగా కలిసేలాగా ఫ్రై చేసుకున్న తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని యాడ్ చేసుకొని జస్ట్ ఒకసారి ఇలా కలిపేసి ఇప్పుడు దీనిలోకి మనం చల్లారబెట్టుకున్న రైస్ని ఇలా పొడి పొడిగా వండుకున్న రైస్ని వేసుకోవాలి. ఇలా మనకు అన్నం పొడి పొడిగా వండుకుంటే పులిహోర కూడా టేస్ట్ బాగుంటుంది. మనం అన్నం వండుకొని ఉంటే ఈ పులిహోర చేసుకోవడానికి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అంత పెద్దగా టైం ఏమీ పట్టదు. చూడండి, ఇలా రైస్ వేసుకున్న తర్వాత అంతా బాగా కలిసేలాగా ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు దీనిలోకి లాస్ట్లో ఒక నిమ్మకాయని ఇలా రసం పిండుకోండి. ఇలా నిమ్మకాయ రసం పిండుకోవడం వల్ల ఉసిరికాయలో ఉండే ఒగరుని బ్యాలెన్స్ చేస్తూ టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా నిమ్మకాయ రసం పిండుకొని కొంచెం కొత్తిమీర తరుగు చల్లుకొని జస్ట్ ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. మనకు చాలా టేస్టీగా, యమ్మీ యమ్మీగా, హెల్దీగా ఉసిరికాయ పులిహోర రెడీ అయిపోయింది. మరి మీకు కూడా నచ్చిందా? ట్రై చేస్తారా? అయితే వెంటనే ట్రై చేసి ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you.